హాయ్ అండి, నమస్తే. నేను మీ అన్నపూర్ణ. ఈరోజు మనము బెండకాయ కూర వండుకుందామండి. బెండకాయ ఎగిరేసుకుందాము. ఇదిగోండి, నేను హాఫ్ కిలో బెండకాయలు తీసుకొని ఇట్లా శుభ్రంగా కడిగేసి ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి పెట్టేసుకున్నాను అండి. పచ్చిమిరపకాయల కారంతో చేస్తానండి నేను. పచ్చిమిరపకాయలు కొన్ని తీసుకున్నాను, అల్లం వెల్లిపాయ తీసుకున్నాను. ఫస్ట్ బెండకాయలు ఫ్రై చేసుకుందామండి. స్టవ్ ముట్టించి బాండి పెట్టేసుకున్నాను. ఆయిల్ వేసుకుందాము ఒక రెండు స్పూన్లు. ఇదిగోండి, ఆయిల్ వేడైతుంది కదా, ఇప్పుడు మనం బెండకాయ ముక్కలు వేసేసుకున్నాము. బెండకాయ ముక్కల్ని లైట్గా ఫ్రై చేసుకున్నాము. బెండకాయలు కొంచెం ఉప్పు వేసుకున్నామండి. ఒక స్పూన్ ఉప్పు దాకా వేసేసుకున్నాం. బెండకాయ లైట్గా ఫ్రై చేసుకున్నాం. ఉంటాయి. మనం పచ్చిమిరపకాయలు కారం చేసేసుకున్నాము. ఇదిగోండి, నేను కొన్ని పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఎక్కువ ఎక్కువ కారం లేవు, అందుకని కూడా ఎక్కువ తీసుకున్నాను నేను పచ్చిమిరపకాయలు. కొంచెం అల్లము, కొంచెం వెల్లిపాయలు అండి, ఒక పాయ మొత్తం వేసుకున్నాను. ఒక ఇరవై దాకా మిరియాలు వేసుకున్నాను. ఒక స్పూన్ జీలకర్ర మిక్సీ పట్టేసుకున్నాము. ఇదిగోండి, మిక్సీ పట్టేసుకున్నాను. ఇట్లా కోర్సుగా పట్టుకోండి పచ్చిమిరపకాయ పేస్ట్ని. ఇట్లా కోర్సుగా పట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మనం బెండకాయలు కూడా వేగిపోయినాయండి. ఇదిగోండి, బెండకాయలు కూడా వేగిపోయినాయి, చాలా వరకు వేగిపోయినాయండి. సార్లు ఇట్లా వేగితే బాగా ఏగవసరం లేదు, లైట్గా వేగితే సరిపోతుంది. ఇప్పుడు మనం తీసేసుకుందాం బెండకాయ ముక్కల్ని. ఇదిగోండి, నేను బెండకాయ ముక్కలు తీసేస్తున్నాను. ఇందాక రెండు స్పూన్లు నూనె వేసి బెండకాయ ముక్కలు లైట్ ఫ్రై చేశాను కదా, ఇప్పుడు మళ్ళీ పెట్టేసుకుందాం. ఇదిగోండి, బాండి పెట్టేసాను, అదే బాండి పెట్టేసాను. మళ్ళీ ఇప్పుడు ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుందాము. ఇందాక రెండు స్పూన్లు వేసాను, ఇప్పుడు ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుందాము. అది వేడి అవనిద్దాం. ఇదిగోండి, మనకి నూనె వేడైపోయింది కదా. ఇప్పుడు జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు తాలింపు గింజలు వేసుకుందాము. ఇట్లా పచ్చికారంతో చేస్తుంటే చాలా బాగుంటుందండి బెండకాయ. మనం ఒకటే విధంగా కాకుండా ఫ్రై, కర్రీ, పులుసు కాకుండా ఒకసారి ట్రై చేసింది చాలా చాలా బాగుంటది. ఇది కొంచెం వేగింది కదా. ఇప్పుడు నేను ఒక పెద్ద ఉల్లిపాయ ఒకటి వేసుకున్నానండి. ఒక ఉల్లిగడ్డ మొత్తం వేసుకున్నాను. ఉల్లిగడ్డ ఫ్రై చేసుకున్నాము. ఉల్లిపాయలు వేగిపోయినాయి కదండి, కొంచెం కరివేపాకు వేసుకున్నాము. తర్వాత కొంచెం ఇంగువ వేసుకున్నాము. ఇంగువ వేసుకొని ఫ్రై చేసుకొని తర్వాత మనం పచ్చిమిరపకాయలు కారం వేసేసుకున్నామండి. ఇందాక మనం పట్టుకున్నాం కదా కారం, అది వేసేసుకున్నాము. అంటే పచ్చిమిరపకాయలు కారం వేసుకున్నాం కదా, కలిపేసుకున్నాం, ఫ్రై చేసుకున్నాం పచ్చి వాసన పోయే వరకు. ఇప్పుడు పచ్చిమిరపకాయల మీద కొంచెం పసుపు వేసుకున్నామండి. ఏగుతుంది కదా పసుపు. ఇందాక బెండకాయ ఫ్రై చేసేటప్పుడు ఒక స్పూన్ వేసాం కదా, ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను. ఉప్పు సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఫ్రై చేసుకున్నాము. మంట మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోండి, బాగా వేగుతుంది. పచ్చిమిరపకాయలు పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకున్నాము. ఇదిగోండి, పచ్చిమిరపకాయల పేస్ట్ ఏగుతుంది కదా, ఇది వేగేటప్పటికి మనము టమాటాని, ఇదిగోండి నేను ఒక నాలుగు టమాటాలు ఇట్లా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. మిక్సీలో వేసుకొని ఒక్కసారి పలుసు తిప్పుకుందామండి. మెత్తగా అయితే కదా కొంచెం ఒకసారి పలుసు తిప్పుకుందాం, మరి మెత్తగా పేస్ట్ లా కాకుండా ఒకసారి పలుసు తిప్పుకుందాము. మిక్సీ పట్టేసానండి, తీసేసుకుందాం. ఇట్లా పలుసు పట్టేసుకోండి. ఇదిగోండి, పచ్చిమిరపకాయల కారం ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇది పోసేసుకుందాం. మనం టమాటా పూరి పోసేసుకుందాం.
కొంచెం అంతా మిక్సీ కడిగేసుకొని ఒక చిన్న గ్లాస్ అండి వాటర్, ఎక్కువ వద్దు. మిక్సీ కడిగేసుకొని చాయ్ గ్లాస్ వాటర్ పోసేసుకున్నాము. ఇవి ఉడికించుకుందాం దగ్గరికి. టమాటా పచ్చిమిరపకాయల పేస్ట్ ఎంత కొంచెం కొంచెం వాటర్లోనే ఉడికించేసుకుందాము. ఇదిగోండి ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు మనం బెండకాయ ముక్కలు వేసేసుకున్నాము. ఆయిల్ ఉడికిపోయి మొత్తము టమాటా పేస్ట్, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ పేస్ట్ మొత్తం ఉడికిపోయి ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. దగ్గరికి అయిపోయింది. మనం చాయ్ గ్లాస్ వాటర్ పోసుకున్నాం కదా, అది కూడా శుభ్రంగా ఉడికిపోయి ఆయిల్ మొత్తం పైకి వచ్చింది. ఇప్పుడు బెండకాయ ముక్కలు వేసేసుకుందాం. మనం ఫ్రై చేసుకున్న బెండకాయ ముక్కల్ని బెండకాయ ముక్కలు వేసుకొని కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు చేసుకుందాము, సరిపోతుంది. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయల కారము, ఈ టమాటా పులుపు మొత్తం బెండకాయ ముక్కలు పట్టుకుంటుంది. చాలా చాలా బాగుంటుంది టేస్ట్. మనం మిరియాలు కూడా వేసాం కదా, మనకు అది కూడా తెలుస్తుంది తినేటప్పుడు. ఒక రెండు నిమిషాలు మంటంతా సిమ్లో పెట్టేసుకొని ఉడికించేసుకుందాము. మూత పెట్టేసుకొని రెండు నిమిషాలు ఉడికించేసుకుందాము. అంటే ఒకసారి చూసుకుందాము. చూసారా, ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. ఇదిగోండి ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది కదా, అయిపోయింది ఇంకా కర్రీ. మనం ఆపేసుకుందాం. ఇంకా గ్యాస్ ఆపేస్తున్నాను నేను. ఇంకా ఇంతేనండి, అయిపోయిందండి బెండకాయ పచ్చిమిరపకాయల కారంతో కర్రీ అండి. చాలా చాలా బాగుంటుంది, చాలా టేస్ట్ కూడా బాగుంటుందండి. చపాతీలోకి, జొన్న రొట్టెలోకి, రైస్లో కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి ఇలా, చాలా చాలా టేస్ట్ బాగుంటుంది. మనం ఎప్పుడు పులుసు అని ఫ్రై అని అలా చేసుకుంటాం కదా, ఇట్లా పచ్చిమిరపకాయల కారంతో కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. మీకు నచ్చితే ట్రై చేయండి.
Please like, share and subscribe to our channel. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం గంట సింబల్ మాత్రం కొట్టడం మర్చిపోకండి. బాయ్.